ఆ తర్వాత మండల్ కమిషన్, ఆ మండల్ కమిషన్ ద్వారా ఇవాళ బీసీలకు 27% రిజర్వేషన్లు వచ్చినాయి. ఆ 27% రిజర్వేషన్ల కోసం కాన్షీరామ్ గారు పోరాటం చేస్తే, ఇదే భారతీయ జనతా పార్టీ బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఏబీవీపీ విద్యార్థి అయినటువంటి రాజీవ్ గోస్వామి అనే ఒక విద్యార్థి పైన కిరసనాయిల్ పోసి తగలబెట్టినటువంటి రాజకీయ పార్టీ ఏదైనా ఉందా అంటే అది భారతీయ జనతా పార్టీ. ఈ విషయం క్షేత్రస్థాయిలో బీసీ విద్యావంతులకు, బీసీ గ్రాడ్యుయేట్లకు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు కూడా చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి మిత్రులారా, బీసీలకు రిజర్వేషన్లు రావద్దని బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకమైన ఆందోళన చేపట్టి ఒక విద్యార్థిని దహనం చేసిన దుర్మార్గమైన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ విషయాన్ని గూగుల్లో కాదు ఎక్కడ కొట్టుకున్నా ఈ విషయం వస్తుందని మీరు ఘంటాపథంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా 1950 నుంచి 1943 దాకా, అంటే సుమారు 1993 దాకా, అంటే సుమారు 43 ఏళ్ల పాటు రాజ్యాంగం అమలైన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత 93 దాకా కూడా బీసీలకు ఏ రంగంలో రిజర్వేషన్లు రానియకుండా అడ్డుకున్న దుర్మార్గమైన party Congress party, Bharatiya Janata party. ఈ విషయాన్ని కూడా మనం క్షేత్రస్థాయిలో చెప్పాలి. 43 ఏళ్ల పాటు బీసీలకు విద్య, ఉద్యోగ రంగాలలో రిజర్వేషన్లు లేవు. ఆ వెనుకబాటుతనానికి కారణం కాంగ్రెస్ పార్టీ, ఆ వెనుకబాటుతనానికి కారణం బీజేపీ పార్టీ. ఈ రెండు విషయాలను కూడా మనం క్షేత్రస్థాయిలో చెప్పినట్లయితే వాళ్ళు చారిత్రక సందర్భాలను గుర్తించి ఇవాళ తప్పకుండా మనకున్నటువంటి ఇద్దరు అభ్యర్థులను మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, మరి ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల అధ్యక్షులు చాలా కీలక పాత్ర వహించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి రాష్ట్ర జనరల్ సెక్రటరీలు, రాష్ట్ర సెక్రటరీలు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా ఇన్ఛార్జీలు కూడా అందరూ కూడా ఆయా జిల్లాలలో, ఆయా అసెంబ్లీలలో కీలకమైన బాధ్యతలు నిర్వర్తిస్తూ మన అభ్యర్థుల గెలుపు కోసం మనం అహర్నిశలు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని గుర్తు చేస్తూ, మనం మళ్ళీ మళ్ళీ ఆన్లైన్ సమావేశాల ద్వారా కావచ్చు, ఫిజికల్ సమావేశాల ద్వారా కావచ్చు, మనం ఒక కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఎన్నికలను ఎదుర్కోవడానికి మనం ఒక క్రమశిక్షణ కలిగినటువంటి, కర్తవ్య బాధ్యతలు కలిగినటువంటి ఒక 1000 మంది నాయకులను ఎంపిక చేసుకొని ఇవాళ 42 అసెంబ్లీలకు, అదేవిధంగా 13 జిల్లాలకు, అదేవిధంగా 491 పోలింగ్ బూత్లకు మనం పార్టీలను మన పార్టీ తరఫున నియమించాల్సినటువంటి బాధ్యత కూడా మన పైన ఉంది. కాబట్టి ఈ 4 ఉమ్మడి జిల్లాలలో జరిగే సమావేశాలలో మనం ఎక్కువ సంఖ్యలో గ్రాడ్యుయేట్లను, ఉద్యోగస్తులను సమీకరించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి 4 జిల్లాలలో ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాలలో జరిగేటువంటి కార్యక్రమ సభలను మనం ఖచ్చితంగా విజయవంతం చేసి ఈ ఇద్దరు అభ్యర్థులను గెలిపించి బహుజన ఉద్యమాన్ని భారతదేశం నలుమూలలా చాటడానికి మనకు వచ్చినటువంటి ఒక గొప్ప సువర్ణ అవకాశంగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది. మరి రాష్ట్ర అధ్యక్షుడు చెప్పినట్టుగా అభ్యర్థుల పైన బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తల పక్షాన ఒక్క రూపాయి కూడా ఆర్థిక భారం పడకుండా మనమందరం కూడా ఈ ఎన్నికలను ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మనకు కావాల్సినటువంటి ఇతరత్ర అంతర్గత కార్యక్రమాలన్నింటినీ కూడా B1 నాయకులు చూసుకుంటారని తెలియజేస్తూ మీరు ఎక్కడ కూడా మొక్కబోనటువంటి ఆత్మవిశ్వాసాన్ని ఏమాత్రం కోల్పోకుండా, అధైర్యపడకుండా ఈ యొక్క ఎన్నికలకు మనం ఒక సైనికుల వలె సర్వ అన్ని సిద్ధం చేసుకొని ఈ ఎన్నికలు అయిపోయే వరకు కూడా ఎలాంటి పనులు పెట్టుకోకుండా దయచేసి మనకున్న పనులన్నింటినీ కూడా వాయిదాలు వేసుకొని ఈ అభ్యర్థుల గెలుపు కోసం మనం కృషి చేసుకుంటూ బెహెన్జీ మాయావతి గారికి ఈ ఇద్దరి అభ్యర్థుల గెలుపును మనమందరం కూడా ఒక బహుమానంగా ఇచ్చి బెహెన్జీ మాయావతి గారి నాయకత్వాన్ని భారతదేశ నలుదిశలా చాటడానికి వచ్చిన ఒక సువర్ణ అవకాశంగా భావించి అందరం కూడా కార్యోన్ముఖులం అయిదామని తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి వీళ్ళందరినీ సమీకరించినటువంటి రాష్ట్ర కమిటీ నాయకులకు, ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షులకు, వచ్చినటువంటి అభ్యర్థులకు, నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్.